డీటెయిల్స్ చూద్దాం. ఏసీబీ విచారణకు మాజీ మంత్రి కేటీఆర్ హాజరయ్యారు. తొలుత మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయిన కేటీఆర్ ఆ తర్వాత తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావుతో సహా పలువురు ముఖ్య నేతలతో సమావేశం అయ్యారు. అనంతరం ఏసీబీ కార్యాలయానికి వచ్చారు. Congress ప్రభుత్వం ఎన్ని రకాలుగా వేధించినా వెనక్కి తగ్గేది లేదని కేటీఆర్ అన్నారు. 6 గ్యారెంటీల మోసాన్ని ఎండగట్టడంలో ఇవేమీ తనను ఆపలేవన్నారు. ఏసీబీ విచారణతో ప్రభుత్వం రాక్షసానందం పొందుతుందని మండిపడ్డారు. దమ్ముంటే సీఎం రేవంత్ లై డిటెక్టర్ విచారణకు రావాలని సవాల్ విసిరిన కేటీఆర్ తనను జైలుకు పంపినా భయపడేదే లేదన్నారు.
4 కోట్ల మంది ప్రజల ముందు చర్చిద్దాం, వాస్తవాలు నిగ్గు తేలుద్దాం, నిజానిజాలేందో తేలుద్దామంటే పారిపోయింది Congress ప్రభుత్వం. అట్లాగే మరి ముఖ్యమంత్రి గారు, మీరు కూడా ఏసీబీ కేసు ఎదుర్కొంటున్నారు, నా మీద కూడా ఒక ఏసీబీ కేసు బనాయించిండ్రు. మరి దమ్ముంటే పిరికి పందవి కాకపోతే నువ్వు, నేను లై డిటెక్టర్ పరీక్షను ఎదుర్కోవడానికి కూడా సిద్ధమని చెప్పినా ఇంతవరకు స్పందన లేదు. 6 నెలలైంది కేసు బనాయించి, సాధించిందేందో తెలియదు. వాస్తవం ఏంది అంటే వాళ్ళ ఫార్ములా ఈ అనే ఒక రేసును హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రతిష్టను ఇనుమడింపజేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. అదే మీరు అందాల పోటీలతో మిస్ వరల్డ్ అని ప్రపంచం ముందు అబాసుపాలు చేసింది కూడా Congress ప్రభుత్వం. ఇది వాస్తవం. నేను అనేదల్లా ఒకటే, నిజం ఎప్పుడైనా నిలకడ మీదనే తేలుతుంది. మాకు భారతదేశంలోని చట్టాల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టే ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా, ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది Congress ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం Congress ప్రభుత్వాన్ని, Congress పార్టీని. మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు 2500 ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద, ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని, ఎంక్వైరీ అని, ఏదో జరిగిందని, ఇదిగో పులి అంటే అదిగో తోక అని, నువ్వేమో దున్నపోతు తినిందనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ రెడీగా ఉన్నాడు. నువ్వు దున్నపోతు తినిందనగానే వాడు దుడ్డని కట్టేయని వాడికి వస్తాడు. మీ ఇద్దరి దొంగ భాగోతం, మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి. మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులనో జైల్లో పెడతాం, కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు. తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంలాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ, ఈరోజు ఉండేది BRS ఏ, రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం. నువ్వు ఒక్కసారి కాదు 100 సార్లు పిలిచినా వస్తా, 100 సార్లు నిజమే చెప్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రా, రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ. నువ్వు ఒక కేసు కాదు ఇంకో 1000 కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంద్ చేయం, కొట్లాడడం బంద్ చేయం, తెలంగాణ ప్రజల తరపున నిలదీయడం బంద్ చేయం. నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు. అన్నిటికీ తెగించే కొట్లాటకు ముందుకొచ్చినాం, తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ thank you.
Right, ఇక కేటీఆర్ ఏసీబీ విచారణ, అదేవిధంగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, ముఖ్యంగా అరెస్ట్ అయినా చేయొచ్చు, ఎంత ఇబ్బంది పెట్టినా తగ్గేది లేదు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. ఎలా చూడాలి?
ఏదైతే ఏసీబీ ముందు కొద్దిసేపటి క్రితమే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏదైతే విచారణ కూడా హాజరయ్యారు. అయితే మనం చూసినట్లయితే ఈ రోజు అరెస్ట్ చేస్తారని ఒక వార్త వస్తుంది. ముఖ్యంగా మనం ప్రధానంగా చూసినట్లయితే ఇప్పటికే ఏదైతే ఏసీబీ అధికారులు ఈ ఫార్మా కేసు నిర్వహణకు సంబంధించిన సంస్థల ఎవరైతే ఉన్నారో ఆ సంస్థలకు సంబంధించిన ప్రతినిధులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా వాళ్ళు ప్రశ్నించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే అంటే ఈ చివరి దశకు ఈ విచారణ చేరుకుందని చెప్పి కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ రోజు విచారణ తర్వాత ఏసీబీ ఛార్జ్ షీట్ కూడా వేసేటువంటి అవకాశం ఉన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో ఈ రోజు అరెస్ట్ చేసిన అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో కేటీఆర్ కూడా అలాగే వ్యాఖ్యలు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అరెస్ట్ చేసినా పర్లేదు, 100 సార్లైనా జైలు వెళ్ళడానికి సిద్ధం, కానీ కేసు ప్రభుత్వం ఏదైతే Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. 4 420 హామీలు ఏదైతే ఇచ్చి ప్రజలు చీట్ చేశారో దాంతో ప్రశ్నిస్తూనే ఉంటాం, కానీ ఎక్కడ తగ్గేది లేదనుకుంటా కూడా ఏదైతే కేటీఆర్ ఏదైతే వ్యాఖ్యలు కూడా చేశారో మనం ఈ వ్యాఖ్యలు కూడా కొద్దిసేపటి క్రితమే ఆయన ప్రెస్ మీట్ లో కూడా విన్నాం. సో ఓవరాల్ గా చూసినట్టయితే ముఖ్యంగా ఈ ఫార్ములా కేసు, ఈ కేసు విషయానికి వచ్చినట్టయితే దీంట్లో ఏదైతే ఆ నిధుల మళ్లింపు జరిగిందని చెప్పి ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా హెచ్ఎండిఏ సంబంధించినటువంటి నిధులను ఏదైతే మళ్లింపు చేశారని చెప్పి నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి ఆర్డర్స్ లేకుండా ఈ నిధులను మళ్లింపు చేశారని చెప్పి అది కూడా విదేశీ సంస్థలకు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి ఏదైతే ఆరోపణలు చేశారో దీంట్లో సుమారు 55 కోట్ల 25 లక్షలకు సంబంధించిన నిధులపై ఏదైతే విచారణ జరుగుతుంది. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి విచారణలో భాగంగా ఇప్పటికే దీంట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే ఆనాటి పురపాలక శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్, అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ రెడ్డిని కూడా ఇప్పటికే విచారించారు. ఇప్పటికే కేటీఆర్ ని కూడా పలుమార్లు ఏసీబీ కావచ్చు, ఈడీ కావచ్చు, రెండు కూడా ఇప్పటికే విచారణ కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో విచారణ చివరికి చేరుకుంది. ఈ రోజు ఛార్జ్ వేసుకునే అవకాశం ఉంది. సో ఇవన్నీ బేస్ మీద ఏదైతే అటు కార్యదర్శి, అప్పుడు కార్యదర్శి హరీష్ కుమార్, అలాగే ఇంజనీరింగ్ చీఫ్ ఇంజనీరింగ్ బిఎన్ రెడ్డి, అలాగే సంస్థ ప్రతినిధులకు సంబంధించినటువంటి వారి ఏదైతే వారు విచారణ చేశారో వారి సమాధానాలను బేస్ చేసుకుని ఈ రోజు కేటీఆర్ ప్రశ్న అడిగే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ విచారణ ముగిసిన తర్వాత ఏదైతే ఛార్జ్షీట్ కూడా నమోదవుతుంది కాబట్టి ఈ రోజు అరెస్ట్ చేస్తారనే వార్తలు అయితే ఎక్కువ వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే కేటీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి కూడా ఏదైతే Congress సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా ఏదైతే ఆ తప్పు జరిగింది కాబట్టి ఈ రోజు ఏదైతే విచారణ ఎదుర్కొంటున్నారని చెప్పి Congress పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. అయితే కేటీఆర్ భవన్ దగ్గర కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు అయితే చేరుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో తెలంగాణ భవన్ దగ్గర కూడా BRS పార్టీకి సంబంధించిన శ్రేణులు కార్యకర్తలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఏదైతే ఆ కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ ని, అలాగే హరీష్ రావుని పిలవడం, అలాగే ఈ కార్యకు సంబంధించి తనను పిలవడం, ఇవన్నీ కూడా ఏదైతే రాజకీయ కక్షలో భాగంగానే కేసులు పెడుతున్నారు.
రాజకీయ కక్షలో భాగంగానే కేసులు పెడుతున్నారని చెప్పి కూడా చాలా స్పష్టంగా కేటీఆర్ ఇంతకుముందు మాట్లాడుకుంటూ చెప్పారు. అయితే ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లైనా జైలుకి వెళ్ళడానికి సిద్ధం, ఎన్ని కేసులు పెట్టినా సిద్ధం అని చెప్పి కూడా చాలా స్పష్టంగా కేటీఆర్ చెప్తున్నారు. సో విచారణ ఈ రోజు అయితే సాయంత్రం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ముఖ్యంగా సంస్థకు సంబంధించి ఈ కారు ఫార్ములా రేస్ ఎవరికైతే ఏ సంస్థకి అయితే ఇచ్చారో ఆ సంస్థ ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏసీబీ ఇప్పటికే విచారణ చేసింది. సో ఆ అంశాలకు సంబంధించిన అంశమే ఈరోజు కేటీఆర్ని ఎక్కువగా ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో సాయంత్రం విచారణ ముగిసిన తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎలాంటి ప్రశ్నలు కేటీఆర్కి వేస్తారు, కేటీఆర్ ఎలాంటి సమాధానాలు చెప్తారు, వారు చెప్పిన సమాధానాలకు ఈ సమాధానాలు మ్యాచ్ అవుతాయా లేదంటే మరే సమాధానాలు చెప్తారు? సో ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే ఇక్కడ ఆసక్తికరంగా అయితే మారింది. సో సాయంత్రం వరకు ఈ ఉత్కంఠ అయితే ఇలాగే కొనసాగేటువంటి అవకాశం ఉంది. విచారణ ముగిసే సమయానికి అరెస్ట్ అవుతారనే వార్తలకు మరి ఏ మేరకు నిజమవుతాయనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. చందు,
ముఖ్యంగా ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వెళ్తానన్నారు. దానికంటే ముందు కేసీఆర్తో భేటీ అయ్యారు, హరీష్ రావుతో భేటీ అయ్యారు. ఇప్పుడు ఒక సెన్సేషనల్ కామెంట్ కూడా చేశారు, అరెస్ట్ అయినా చెయ్యొచ్చు, చేసే అవకాశం ఉంది, అయినా నేను భయపడినాని. ఈ లైన్ ఎందుకు మాట్లాడారనుకోవచ్చు KTR? And one more thing, ఏవైతే హామీలు ఉన్నాయో 6 గ్యారెంటీలు కూడా అమలు చేయట్లేదు, అవి డైవర్షన్కి సంబంధించి కూడా ఇప్పుడు ఈ వ్యవహారం నడుపుతోంది, రాక్షసానందం పొందుతోంది Congress గవర్నమెంట్ అను వ్యాఖ్యలు కూడా చేశారు. ఎలా చూడాలి?
ఖచ్చితంగా నిన్నటి నుంచి అయితే కేటీఆర్కి ఈరోజు ఏసీబీ విచారణకు సంబంధించిన అంశంపై ఏదైతే అరెస్ట్ చేస్తారనే వార్తలు ఏదైతే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే కేటీఆర్ కూడా ఇప్పటికే ఉదయాన్నే వెళ్ళి అటు మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ని కూడా కలిసి వచ్చారు. అలాగే ఇటు భవన్లో కూడా ఏదైతే మాజీ మంత్రి హరీష్ రావు కూడా కలిశారు. అలాగే శ్రేణులు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ భవన్కి చేరుకునే విషయం మనం చూసాం. అయితే ఆ తెలంగాణ భవన్లో కేటీఆర్ మాట్లాడుతూ అరెస్టు కూడా చేయవచ్చు అని చెప్పి ఒక వ్యాఖ్యల్ని కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో అంటే ముందస్తు సమాచారం అంటే ఏ మేరకైనా వార్తలు బయట వినిపిస్తున్నాయో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ రోజు ఈ ఫార్ములా కారు రేసుకు సంబంధించినటువంటి అంశంపై విచారణ ముగిసిన తర్వాత అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఏదైతే అనుమానాలు వ్యక్తమవుతున్నాయో దీనికి సంబంధించి కేటీఆర్ ముందస్తుగానే అలర్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అందుకే అరెస్టు చేస్తే చేయవచ్చు, ఎన్నిసార్లైనా జైలు వెళ్ళడానికి సిద్ధమని చెప్పారు. అలాగే డైవర్ట్ చేయడానికి కూడా, అంటే Congress పార్టీకి సంబంధించినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమవుతుంది. దానిపై పదే పదే ప్రశ్నించినటువంటి నేపథ్యంలో రాజకీయ కక్షలో భాగంగానే, కక్షపూరితలో భాగంగానే ఏదైతే ఈ కేసులు పెడుతున్నారో సో దేనికి భయపడేది లేదు, ఖచ్చితంగా 6 గ్యారంటీలు అమలయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుంది.
అలాగే 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారు. ఈ అంశాన్ని కూడా ప్రజలు ఖచ్చితంగా తీసుకెళ్తాం, భయపడేదే లేదు, తగ్గేదే లేదు అనుకుంటూ కూడా ఏదైతే కేటీఆర్ ఏదైతే ఉదయాన్నే ట్విట్టర్ లో కామెంట్ చేశారు. అలాగే ఏదైతే మీడియా ముందు మాట్లాడుకుంటూ కూడా అరెస్ట్ చేసినా భయపడేది లేదు, 100 సార్లైనా జైలుకి వెళ్ళడానికి సిద్ధమని చెప్పి కూడా చెప్తుంటూ వచ్చారు. సో ఓవరాల్ గా Congress మాత్రం ఈ డైవర్షన్ చేయడానికి ఈ కేసులు ఏదైతే కాళేశ్వరం కమిషన్ కావచ్చు, ఈ ఫార్ములా కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ హామీలు అమలు చేయలేకనే ఈ కేసుల పేరిట ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని చెప్పి కూడా ఏదైతే కేటీఆర్ కావచ్చు, BRS పార్టీకి సంబంధించిన శ్రేణులు అయితే విమర్శలు చేస్తున్నారు.
Right Azeem, thank you.
4 కోట్ల మంది ప్రజల ముందు చర్చిద్దాం, వాస్తవాలు నిగ్గు తేలుద్దాం, నిజానిజాలేందో తేలుద్దామంటే పారిపోయింది Congress ప్రభుత్వం. అట్లాగే మరి ముఖ్యమంత్రి గారు, మీరు కూడా ఏసీబీ కేసు ఎదుర్కొంటున్నారు, నా మీద కూడా ఒక ఏసీబీ కేసు బనాయించిండ్రు. మరి దమ్ముంటే పిరికి పందవి కాకపోతే నువ్వు, నేను లై డిటెక్టర్ పరీక్షను ఎదుర్కోవడానికి కూడా సిద్ధమని చెప్పినా ఇంతవరకు స్పందన లేదు. 6 నెలలైంది కేసు బనాయించి, సాధించిందేందో తెలియదు. వాస్తవం ఏంది అంటే వాళ్ళ ఫార్ములా ఈ అనే ఒక రేసును హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రతిష్టను ఇనుమడింపజేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. అదే మీరు అందాల పోటీలతో మిస్ వరల్డ్ అని ప్రపంచం ముందు అబాసుపాలు చేసింది కూడా Congress ప్రభుత్వం. ఇది వాస్తవం. నేను అనేదల్లా ఒకటే, నిజం ఎప్పుడైనా నిలకడ మీదనే తేలుతుంది. మాకు భారతదేశంలోని చట్టాల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టే ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది Congress ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం Congress ప్రభుత్వాన్ని, Congress పార్టీని. మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు 2500 ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద, ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని, ఎంక్వైరీ అని, ఏదో జరిగిందని, ఇదిగో పులి అంటే అదిగో తోక అని, నువ్వేమో దున్నపోతు తినిందనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ రెడీగా ఉన్నాడు. నువ్వు దున్నపోతు తినిందనగానే వాడు దుడ్డని కట్టేయని వాడికి వస్తాడు. మీ ఇద్దరి దొంగ భాగోతం, మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి. మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులనో జైల్లో పెడతావు, కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు. తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంలాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ, ఈరోజు ఉండేది BRS ఏ, రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం. నువ్వు ఒక్కసారి కాదు 100 సార్లు పిలిచినా వస్తా, 100 సార్లు నిజమే చెప్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రా, రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ. నువ్వు ఒక కేసు కాదు, ఇంకో 1000 కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంద్ చేయం, కొట్లాడడం బంద్ చేయం, తెలంగాణ ప్రజల తరపున నిలదీయడం బంద్ చేయం. నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు. అన్నిటికీ తెగించే కొట్లాటకు ముందుకొచ్చినాం, తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ thank you.
Right, ACB విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఇక ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కేటీఆర్ నోట అరెస్ట్ మాట వచ్చింది. తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని కేటీఆర్ చెప్పడం ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే మరోసారి జైలుకు వెళ్లేందుకు సిద్ధమని కూడా కేటీఆర్ ఒక ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఏసీబీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. 2023 ఫిబ్రవరి 10, 11, 9వ సీజన్ రేసింగ్కి సంబంధించి కూడా ఆర్థిక శాఖ ఆర్బీఐ అనుమతి లేకుండా దాదాపు 55 కోట్లు చెల్లింపులు జరిగినట్టు తెలుస్తోంది. ఈ 55 కోట్లు ఎక్కడికి వెళ్లాయో తేలడానికి ప్రస్తుతం విచారణ సాగుతోంది. ఎఫ్ఈఓ స్టేట్మెంట్పై కూడా కేటీఆర్ను ప్రశ్నిస్తున్నారు. ఏదైతే ఎఫ్ఈఓ సంస్థ స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి ఏసీబీ దాన్ని బేస్ చేసుకుని కూడా ప్రశ్నిస్తుంది. కేటీఆర్ వెంట అడ్వకేట్ రామచంద్రరావు ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి.